Narendra, 1 minute, 1 minute. Time observe చేయండి ప్లీజ్.
స్పీకర్ సార్, నేను మంత్రి గారిని సూటిగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను అధ్యక్ష. ఎందుకంటే మంత్రి గారి సమాధానం చూస్తే అధ్యక్ష, వాస్తవాలు సభ ముందుకు రాలేదని నేను భావిస్తా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే మంత్రి గారి సమాధానం చూస్తే ఎవరైతే కొంతమంది ఎంపిక కాలేని వాళ్ళు కోర్టుకు వెళ్ళారని చెప్తా ఉన్నారు. కానీ అధ్యక్ష, ఇక్కడ ప్రధానంగా ఏపీపీఎస్సిలో ఆనాడున్న మెంబర్లు కావచ్చు, ఏపీపీఎస్సిలో ఆనాడు రిహాబిలిటేషన్ సెంటర్గా మార్చి డీజీపీగా మార్చిన గౌతమ్ సవాంగ్ గారిని చైర్మన్ చేయటం, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు లాంటి వాళ్ళని సెక్రటరీలుగా పెట్టడం, అలాగే సీఎంఓ ఆఫీస్లో ఉన్న ధనుంజయ రెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు ఎవరు అధ్యక్ష బోర్డు మెంబర్లుగా వేసిన వాళ్ళు? ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్లు. అలాగే సోషల్ సర్వీస్ పేరు మీద ఎవరున్నారు? ఫక్తు వైకాపా నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఇటువంటి వాళ్ళని బోర్డు మెంబర్లుగా వేసి అధ్యక్ష, మంత్రి గారిని నేను కోరేది ఒకటే, ఇక్కడేదో ఎంపిక కాలేని వాళ్ళు కోర్టుకు వెళ్ళటం కాదు. కోర్టుకు ఎందుకు వెళ్ళారు అధ్యక్ష? ఇందాక మంత్రి గారి సమాధానంలో 2018లో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం కన్వెన్షన్ మోడ్లో జరగాల్సిన పేపర్లు దిద్దటం అనేది డిజిటల్ ఎవాల్యుయేషన్ చేశారు అనే దాని మీద కోర్టుకు వెళ్ళారు అధ్యక్ష. కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్పింది? మీరు నోటిఫికేషన్ అనేది కన్వెన్షన్ మోడ్లో చేస్తామని చెప్పారు కాబట్టి డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయటం కరెక్ట్ కాదు, మీరు కన్వెన్షన్ మోడ్లో మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయమన్నారు అధ్యక్ష. మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేస్తే అధ్యక్ష, తర్వాత ఎంత మ్యానిపులేషన్ అంటే ప్రభుత్వం ఏపీపీఎస్సి పనితీరుకు నిదర్శనం అధ్యక్ష. మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయమని చెప్పి కోర్టు ఆదేశం ఇచ్చి దానిలో 1/10/2021 ఆదేశం ఇస్తే అధ్యక్ష, ఎన్ని నెలల్లోపు చేయమన్నారు? 3 నెలల్లోపు చేయమన్నారు అధ్యక్ష. కోర్టు జడ్జిమెంట్ కోర్టులో కామెంట్ చేశారు అధ్యక్ష, changes in the rules of game after game was started. ఆట మొదలుపెట్టిన తర్వాత రూల్స్ మార్చుకోవడం, మనకు కావాల్సిన వాడికి ఉద్యోగాలు ఇవ్వాలని, మనకు కావాల్సిన వాడికి అపాయింట్మెంట్లు ఇవ్వాలని, ఇటువంటివన్నీ కూడా చేయటం మూలాన ఏదైతే నోటిఫికేషన్లో వచ్చిన దానికి విరుద్ధంగా వెళ్ళారు. ఆ విధంగా చేశారా? నోటిఫికేషన్లో కన్వెన్షనల్ మోడ్లో మాన్యువల్గా చేయాల్సింది డిజిటల్ మోడ్లో ఎందుకు చేశారని చెప్పి నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నా అధ్యక్ష. కోర్టు ఆదేశం వచ్చిన తర్వాత మళ్ళీ మాన్యువల్ చేశారు అధ్యక్ష. ఇక్కడ మీరు ఒక్క క్షణం మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ సభ్యులుగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే అధ్యక్ష, కోర్టు వచ్చిన తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేస్తే మీరు రిజల్ట్ ఒక్కసారి రిజల్ట్స్ చూస్తే అధ్యక్ష, ఫైనల్ ఎగ్జామ్లో 326 మందిని సెలెక్ట్ చేశారు డిజిటల్ ఎవాల్యుయేషన్లో. దాన్నే మాన్యువల్ ఎవాల్యుయేషన్లో చేస్తే అధ్యక్ష, 326 మందిలో ఎవరైతే డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయ్యారో దానిలో 202 మందికి ఎలిజిబిలిటీ రాలా. ఒకటి అంటే 60%కి రాలా. రానప్పుడు ఏం చేయాలి? రీవెరిఫికేషన్ చేయాలి, చేయలే. అదేవిధంగా అధ్యక్ష, మనం తెలుగు గురించి మాట్లాడతాం, తెలుగు భాష గురించి మాట్లాడతాం. కానీ ఎవరైతే దానిలో క్వాలిఫై కాలేదో 80% మంది, అంటే 326 మందిలో 62% మంది మాన్యువల్గా చేస్తే కాల, డిజిటల్లో అయ్యారు, మాన్యువల్ కాల. అలాగే ఎవరైతే మొదట తెలుగులో 326 మందిలో సెలెక్ట్ అయ్యారో 80% మంది మాన్యువల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ కాల. అంటే దీని అర్థం ఏంటి అధ్యక్ష? అసలు ఏపీపీఎస్సికి ఉన్న ప్రతిపత్తి ఏంటి, ఏపీపీఎస్సి యొక్క నిబద్ధత ఏంటి అనే దానికి ఖచ్చితంగా ఒక ప్రశ్నార్థకం అధ్యక్ష. అధ్యక్ష, నేను ఇంకోటి మంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఏదైతే హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఆల్రెడీ ఒక మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది అధ్యక్ష. డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయకముందు మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేశారు. చేసినా కూడా దాన్ని కప్పిపుచ్చి కావాలని తమ వారిని సెలెక్ట్ చేయడానికి డిజిటల్ ఎవాల్యుయేషన్ కానీ మాన్యువల్ ఎవాల్యుయేషన్లో అవకతవకలు జరిగినాయి. ఏదైతే దానిలో ఓఎంఆర్ షీట్స్ పెట్టారో ఎడిషనల్గా ప్రింట్ చేయించి తమకు కావాల్సిన వాళ్ళని ఎంపిక చేసుకోవడానికి వాటిని ప్రశ్నాపత్రాలకే ఎలా అటాచ్ చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద స్కామ్ అధ్యక్ష, 300 కోట్ల స్కామ్ ఇది. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతతో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు అధ్యక్ష. చివరిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, గతంలో ప్రతిపక్ష నాయకుడుగా మా నాయకుడు జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు ఉన్నప్పుడు అధ్యక్ష, దాన్ని ప్రజల ముందు ఒక డిజిటల్ ప్రజెంటేషన్ వేశారు. ఏ విధంగా దీనిలో పేపర్లు దిద్దే దగ్గర నుంచి అక్రమాలు జరిగినాయో ప్రజల ముందు ఉంచారు అధ్యక్ష. మరి ఆ రోజు మేము డిమాండ్ చేశాం, ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, తర్వాత ఏపీపీఎస్సీ సెక్రటరీగా ఉన్న ఆయన ఇంటెలిజెన్స్ డీజీ అయ్యాడు. ఇటువంటి సీనియర్ ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి ఆ రోజు మా నాయకుడు chandrababu naidu గారు ప్రజెంటేషన్ ముందు వేస్తూ కోరటం జరిగింది అధ్యక్ష. అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా జాతీయ జనరల్ సెక్రటరీగా ఏదైతే దీని మీద జరిగిన అవకతవకల మీద సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నత పదవుల్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, గౌరవ మంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యుల ఆవేదన అర్థమవుతోంది అధ్యక్ష. ఇది రాష్ట్రం మొత్తాన్ని కూడా ఆ రోజుల్లో కుదిపేసింది అధ్యక్ష. లక్షలాది మంది యువకులు ఏదైతే ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తూ ప్రిపేర్ అవుతూ ఉంటారో, ఈ ఎగ్జామ్స్లో జరిగినటువంటి అవకతవకల వలన ఏపీపీఎస్సి పట్ల టోటల్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది షాటర్ అయింది అనేటువంటిది వాస్తవం అధ్యక్ష. ఖచ్చితంగా ఇందాక బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టు కావచ్చు, శ్రీనివాస్ గారు, బుచ్చయ్య చౌదరి గారు ఎంతో సీనియర్ మెంబర్ అయ్యి ఉండి ఆయన చాలా లోతుగా అధ్యయనం చేసి రేపొద్దున పిల్లలకి ఎట్లా ఉద్యోగాలు రావాలి, దీన్ని ప్రక్షాళన చేయాలి అనేటువంటిది ఆయన మాట్లాడడం. మరి అట్లనే కొలికపూడి శ్రీనివాస్ గారు, ఆయన ఎంతోమంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇస్తారు అధ్యక్ష. ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఆయన ఈ సంస్థలో జరుగుతున్నటువంటి అక్రమాలని ఆయన స్టడీ చేసి ఆయన కూడా దీన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన భావించడం. మరి నరేంద్ర గారు కూడా మరింత లోతుగా అధ్యయనం చేశారు అధ్యక్ష. నరేంద్ర గారు చెప్పిన ఫ్యాక్ట్స్ కానీ లేక బుచ్చయ్య చౌదరి గారు అన్ని వాస్తవాలు దాదాపుగా ప్రజల్లో నానుతున్నటువంటివే. ఇవన్నీ కూడా వాస్తవాలు అని అనుకోవాల్సినటువంటి అంశాలు అధ్యక్ష. నేను ఎందుకు కేర్ఫుల్గా మాట్లాడుతున్నానంటే అధ్యక్ష, కోర్టు ముందుంది కాబట్టి నేను ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడ మాట్లాడితే అదొక ఎవిడెన్స్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాం. అయితే తప్పకుండా ఏపీపీఎస్సి ఇందులో అక్రమాలు జరిగాయి అనేటువంటిది ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమందరం కూడా భావించాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఇందులో అవకతవకలు జరిగాయి అనేటువంటిది ఆ రోజు ప్రధానంగా నమ్మారు కాబట్టి ఆయన స్పెషల్గా దీని మీద ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. నరేంద్ర గారు అడిగారు, రెండు జరిగాయా లేదా, డిజిటల్ ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా, తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా అని. ప్రాథమిక సమాచారం కోర్టుకు సబ్మిట్ చేసిన దాని ప్రకారం కూడా డిజిటల్ ఎవాల్యుయేషన్ జరిగింది. దాని తర్వాత కొంతమంది అభ్యర్థులు కోర్టుకు పోయిన తర్వాత మీ నోటిఫికేషన్లో లేదు, దీన్ని చెల్లదు అని చెప్పిన తర్వాత మళ్ళీ మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేశాం. అది కూడా ఎక్కడ చేశారు అధ్యక్ష? వాస్తవాలు ఇంకా వెలుగులోకి రావాల్సింది అధ్యక్ష. ప్రాథమిక సమాచారం మేరకు హ్యాపీ రిసార్ట్స్లో ఎవాల్యుయేషన్ జరిగింది అధ్యక్ష. మనం చూసాం అధ్యక్ష, చిన్నప్పుడు 10th class exams రాస్తే ఎవాల్యుయేషన్ సెంటర్ ఎక్కడుంది ఏంటి అని అంటే అది ఏ గవర్నమెంట్ కాలేజో ఎక్కడో ఉండేది. లేకపోతే chandrababu naidu గారి హయాంలో ఉద్యోగాలు చేస్తే ఎక్కడ జరిగేది ఎవాల్యుయేషను? జేఎన్టీయూలో జరిగేది, అత్యంత పకడ్బందీ నిర్వహణ మధ్య జరిగేటువంటిది. ఇక్కడ హ్యాపీ రిసార్ట్స్లో ఎవాల్యుయేషన్ జరిగింది అనేటువంటిది ప్రాథమిక ఆధారాల్ని కోర్టు కూడా నమ్మింది అధ్యక్ష. అక్కడ జరిగిందా, ఎంత మేరకు జరిగింది అనేటువంటిది ఒక కమిటీ ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి గారు ఇందాక నరేంద్ర గారు చెప్పినట్టుగానే దీన్ని ప్రక్షాళన చేయాలన్నట్టు మా హెచ్ఆర్ మినిస్టర్ లోకేష్ గారు దీని పట్ల ప్రత్యేకంగా అసలు బెస్ట్ ప్రాక్టీసెస్ కంట్రీలో ఎక్కడున్నాయి వాటన్నింటినీ స్టడీ చేయడానికి ఒక కమిటీని వేయమని చెప్పారు. ప్లస్ ఇక్కడేం జరిగిందో కూడా ముందు ప్రాథమిక సమాచారం కోర్టులో ఉన్నా కూడా ప్రభుత్వానికి అధ్యక్ష ఇక్కడ ఏం జరిగిందంటే ఏపీపీఎస్సి రాజ్యాంగబద్ధమైన సంస్థ, అక్కడ వివాదాస్పదమైంది, అభ్యర్థులు రాజ్యాంగబద్ధమైన సంస్థ మధ్య కోర్టుకు వెళ్ళింది. లేటర్ స్టేజ్లో గవర్నమెంట్ని ఇంప్లీట్ చేశారు అధ్యక్ష. ప్రభుత్వం బాధ్యతగా మన సైడ్ నుంచి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒక కమిటీని వేయడం, అధికారులకు సీనియర్ స్పెషల్ సెక్రటరీ స్థాయి అధికారుల చేత కమిటీ వేసి దీన్ని వాస్తవాల్ని ఆగస్టు 31 లోపల ప్రభుత్వానికి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పేసి మన హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ లోకేష్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో దాని మీద పర్సనల్గా మానిటర్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈ అంశం పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, సీరియస్నెస్ ఉంది, దీన్ని మేము సీరియస్గానే తీసుకున్నాము అనేటువంటి చెప్తున్నాం అధ్యక్ష. కోర్టు పర్యవేక్షణలో ఉన్నందున ఏ రకంగా ముందుకు పోవాలి అనేటువంటిది ఖచ్చితంగా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత సభ్యులు సిబిఐ అడిగారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్రాపరేట్ అనుకుంటే దాని సభ్యులు కోరిన రకంగానే దాని మీద చర్యలు తీసుకుంటాం. లేదు ప్రత్యామ్నాయంగా ఆ నష్టపోయినటువంటి అభ్యర్థులు నిజంగా ఇందులో నష్టం జరిగింది అనండి మనకు ప్రాథమిక సమాచారం వస్తే ఏ రకంగా సరిదిద్దాలి అనేటువంటిది కూడా సభ్యుల కన్సల్టేషన్ కూడా ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో లేక ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల్లో చాలా మందికి యూత్ పట్ల ఒక కమిట్మెంట్తో ఉన్నారు అధ్యక్ష. మీతో సైతం మొదలుకుని మీరు ఎప్పుడు మాట్లాడినా కూడా ఓపెన్ అడ్రస్లో మాట్లాడతారు అధ్యక్ష. Youth is the future of the state and nation అనేటువంటిది. మరి అదే రకంగా మా గవర్నమెంట్ కమిటెడ్గా ఉంది. ఏపీపీఎస్సిని యూపీపీఎస్సి లాగా తయారు చేస్తారు chandrababu naidu గారు అనేటువంటిది ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా నమ్మకాన్ని కలిగిస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే గతంలో మేము ఏం చేసినా కూడా chandrababu naidu గారు అంతే పకడ్బందీగా జరిగింది. వీళ్ళ హయాంలో ఎట్లా జరిగింది అనేటువంటిది ఖచ్చితంగా అదొక పోలీసు రాజ్యంగా మార్చేశారు. బంధువుల్ని తీసుకొచ్చేసి కమిటీ మెంబర్లుగా వేశారు. ఇవన్నీ కూడా వాస్తవాలు అధ్యక్ష. సభ్యులు చెప్పినటువంటివి బహుశా లిమిటేషన్ ఉండి చాలా తక్కువ మాట్లాడగలుగుతున్నారు అనుకుంటున్నా అధ్యక్ష. సభ్యుల ఆవేదన ఖచ్చితంగా ప్రభుత్వానికి అర్థమైంది. దాని పట్ల ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కోసం మేము వెయిట్ చేస్తాం. వచ్చిన వెంటనే తప్పకుండా తదుపరి ప్రణాళికని సభ ముందు పెడతాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
కాదు కాదు, మీరు టైము అబ్జర్వ్ చేయండి కొంచెం.
మంత్రి గారి సమాధానంలో అధ్యక్ష, డిజిటల్ ఎవాల్యుయేషన్ తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది. డిజిటల్ ఎవాల్యుయేషన్ జరగకముందే ఆల్రెడీ ఒక మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది. దాన్ని తొక్కిపెట్టి కోర్టుకి తప్పుడు సమాచారం, తప్పుడు అఫిడవిట్లు, తప్పుడు సమాచారం అధికారులు ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఇది ఒక పెద్ద స్కామ్, ఇది ఓ పెద్ద స్కామ్. ఇది డిజిటల్ ఎవాల్యుయేషన్ జరగకముందే మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది. వాళ్ళకు కావాల్సిన వాళ్ళు ఎంపిక కావటం లేదని అక్కడి నుంచి అన్ని విధానాలు కూడా మార్చేసి ఇష్టారాజ్యంగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు అధ్యక్ష. కోర్టు ముందు కూడా తప్పుడు సమాచారాన్ని ఉంచారు. ప్రభుత్వం మీద దగ్గర సమగ్రమైన సమాచారం ఉంటుంది కాబట్టి సీనియర్ అధికారులు దీనిలో ఉన్నత స్థాయి డీజీలుగా చేసిన వ్యక్తులు, డీజీల స్థాయిలో ఉన్న వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మేము కోరేది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నరేంద్ర గారు, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, దాంట్లో డౌట్ లేదు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్ణయం తీసుకోవాలి, సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవాలి, దాంట్లో అనుమానం లేదు. అంటే సార్, మీ అందరినీ సభ్యులందరినీ రిక్వెస్ట్ చేసేది, మనం 10 o'clock కల్లా క్వశ్చన్ అవర్ పూర్తి చేయాలి. ఫస్ట్ డే కాబట్టి కొంచెం పాస్ చేసాం. ఇంకా 5 క్వశ్చన్స్, 4 క్వశ్చన్స్ ఉన్నాయి మనకి. ఇప్పటికే 10:30 అయ్యింది. ఇప్పటి నుంచి మనం సింగిల్ సప్లిమెంటరీ ఇస్తాను నేను, ప్లీజ్ దయించి కోఆపరేట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ 557 పురపాలక శాఖ మంత్రి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం, చర్యలు ఆల్రెడీ చేపట్టడం జరిగింది. రెండవ ప్రశ్నకు సమాధానం, విశాఖపట్నంలో మొత్తం 20 లక్షల 24 లక్షల పాపులేషన్.